హిందూ మతంలో ఈ ఆరు సింబల్స్ చాలా కీలకం. వాటి విశిష్టత తెలుసుకోండి. హిందూ మతంలో దేవుళ్ల విగ్రహాలే కాదు, వారి వాహనాలు, ఆయుధాలకు చాలా ప్రాధాన్యం ఉంది. దేవుళ్లతో పాటు వాటిని పూజిస్తుంటారు. అలానే కొన్ని సింబల్స్ చాలా ప్రత్యేకం. వీటికి చాలా విశిష్టత, అర్థాలు ఉన్నాయి. ఈ చిహ్నాలు మన సంస్కృతిలో ఎంతో ముఖ్యమైన భాగం అయిపోయాయి. వీటిలో కొన్ని మనల్ని కాపాడతాయి, కొన్ని శక్తిని చూపిస్తాయి, మరికొన్ని దేవుళ్లను, మనం నమ్మే గొప్ప విషయాలను గుర్తు చేస్తాయి. హిందూ మతంలో ప్రసిద్ధి చెందిన ఆరు సింబల్స్, వాటి అర్థాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఓం. ఓం అనే సింబల్ని హిందూ మతంతో పాటు జైన, బౌద్ధ మతాల్లోనూ పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది శబ్దాలన్నిటికీ మూలం అని, సృష్టి ఆరంభంలో వచ్చిన మొట్టమొదటి ధ్వని అని నమ్ముతారు. ఓంకారాన్ని ఉ, మ అనే మూడు అక్షరాల కలయికగా చెబుతారు. ఇవి సృష్టి, స్థితి, లయలను సూచిస్తాయి. దీన్ని జపించడం వల్ల మనసుకి శాంతి, ఏకాగ్రత కలుగుతాయని విశ్వసిస్తారు. శంఖం. శంఖాన్ని ఆచారాలు, ప్రార్థనల సమయంలో ఉపయోగిస్తారు. శంఖాన్ని ఊదడం వేడుకల ప్రారంభం లేదా ముగింపును సూచిస్తుంది. దీని ధ్వని ఓంను పోలి ఉంటుంది. ఇది పరిసరాలను శుద్ధి చేస్తుంది, సానుకూల శక్తిని వ్యాప్తి చేస్తుంది. శంఖం చెడు, ప్రతికూలతను తరిమికొడుతుందని కూడా నమ్ముతారు. స్వస్తిక్. స్వస్తిక్ గుర్తు అదృష్టానికి, శ్రేయస్సుకు చిహ్నం. ఇది చాలా కాలంగా హిందూ సంప్రదాయంలో ఒక భాగం అయిపోయింది. దీన్ని హిందువులు తమ ఇళ్ల ముందు, వాహనాల మీద, గుళ్ల దగ్గర గీస్తారు. స్వస్తిక్కి నాలుగు చేతులు, వాటి మధ్యలో చుక్కలు ఉంటాయి. ఒక్కో చుక్కకి ఒక్కో ప్రత్యేక అర్థం ఉంది. ఆ చుక్కలు ధర్మం, మన బాధ్యత, అర్థ, సంపద, కామం, కోరికలు, మోక్షం, పునర్జన్మ లేకుండా విముక్తి అనే వాటిని చూపిస్తాయి. స్వస్తిక్ నాలుగు చేతులు మనస్సు, అంకితభావం, స్పృహ, మోక్షం వంటి విషయాలను సూచిస్తాయి. త్రిశూలం. త్రిశూలం శివుని ఆయుధం. ఇది శక్తి, రక్షణకు చిహ్నం. త్రిశూలంలోని మూడు భాగాలు శివుని గతం, వర్తమానం, భవిష్యత్తుపై నియంత్రణను సూచిస్తాయి. ఇది చెడు, అజ్ఞానం, బాధలను నాశనం చేసే పరమేశ్వరుడి శక్తిని కూడా సూచిస్తుంది. త్రిశూలం కేవలం శివుని ఆయుధమే కాదు, అది మూడు శక్తులకు ప్రతీక. ఇవి ఈడ, పింగళ, సుషుమ్న నాడులను, సత్వ, రజ, తమో గుణాలను, సృష్టి, స్థితి, లయలను సూచిస్తాయి. త్రిశూలం మనలోని కోరికలు, కర్మలు, అజ్ఞానాన్ని నియంత్రించే శక్తిని కూడా తెలియజేస్తుంది. దీనిని ధరించడం లేదా పూజించడం వల్ల రక్షణ, ధైర్యం లభిస్తాయని నమ్ముతారు. వికసించిన తామర పువ్వు. తామర పువ్వు స్వచ్ఛతకు, కొత్త ఆరంభాలకు చిహ్నం. ఇది బురద నీటిలో వికసించిన అందంగా, శుభ్రంగా ఉంటుంది. ఇది ఆశకు, స్వచ్ఛతకు చిహ్నంగా మారుతుంది.
చాలా మంది హిందూ దేవుళ్ళు, దేవతలను తామర పువ్వుల్లో ఆసీనులైనట్లుగా చిత్రీకరిస్తారు. వికసించిన తామర సానుకూలత, పునరుత్పత్తి, వృద్ధిని ప్రేరేపిస్తుంది. యోగ శాస్త్రంలో తామర పువ్వును సహస్రార చక్రతో అనుసంధానిస్తారు. ఇది శరీరంలోని ఏడు ప్రాథమిక చక్రాలలో చివరిది. ఈ చక్రం ఆధ్యాత్మిక జ్ఞానం, విశ్వ చైతన్యంతో అనుసంధానానికి కేంద్రంగా భావిస్తారు. మర్రి చెట్టు. మర్రి చెట్టు దీర్ఘాయువు, అమరత్వం, ఆరోగ్యానికి చిహ్నం. దీని విస్తారమైన వేళ్లు మానవులు, జంతువులు, దైవం మధ్య సంబంధాన్ని సూచిస్తాయి. మర్రి చెట్టు ఆశ్రయం, రక్షణను అందించినట్లే ఇది జీవితాన్ని రక్షించడంలో దైవం పాత్రను ప్రజలకు గుర్తు చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.